Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఇల్లు నిర్మించుకోవాలనుకునే వారికి సీఎం చంద్రబాబు అయితే ఒక శుభవార్త అనేది అందించాడు. కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే వారికి ప్రభుత్వం నుండి 4 లక్షలు రూపాయలు అందించేలా ప్రభుత్వం అయితే సన్నాహాలు రెడీ చేస్తుంది. ఈ పథకాన్ని మన ఇల్లు మన గౌరవం అనే పేరుతో ప్రారంభిస్తున్నారు. కొత్త ఇల్లు మంజూరుకు దరఖాస్తులు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలని ఆయన చెప్పారు. మన ఇల్లు మన గౌరవం అనే స్కీమ్ కింద రాష్ట్రంలో ఎవరైనా కూడా ఇల్లు కట్టుకోవచ్చు. ఈ పథకాన్ని సంక్రాంతి కానుకగా విడుదల చేయనున్నారు. ఈ తేదీ నుండి అయితే అప్లై చేసుకోండి అని సీఎం చంద్రబాబు చెప్పారు. ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, కొత్త అర్హతలు ఏమిటి, ఏ తేదీ నుండి అప్లై చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎంత డబ్బులు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున ఎంత డబ్బులు వస్తాయి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారు రాష్ట్రంలో ఉండే నిరుపేదలకైతే ఒక పెద్ద ఎత్తున శుభవార్త అనేది అందించాడు. కొత్తగా ఎవరైతే ఇల్లు నిర్మించుకోవాలనుకుంటున్నారో వారికి ఇది ఒక శుభవార్త అనే చెప్పవచ్చు. మన ఇల్లు మన గౌరవం అనే పేరుతో ఈ పథకాన్ని ప్రారంభించనున్నారు. ప్రతి పేదవాడికి ఇల్లు కట్టుకోవడం ఒక కల. ప్రతి పేదవాడు ఇల్లు నిర్మించుకోవడమే ఈ పథకం యొక్క మెయిన్ ఉద్దేశం. ఈ పథకం సంక్రాంతి కానుకగా అమలు చేయబోతున్నారు. ఈ పథకానికి కావలసిన ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఎవరి పేరు మీద అయితే దరఖాస్తు చేసుకుంటామో వారి యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలి. వారి యొక్క బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు NPCI link అయి ఉండాలి. NPCI link అంటే ఏం లేదండి, ఆధార్ కార్డుకు అకౌంట్కు లింక్ అవడమే. ఎవరి పేరు మీద దరఖాస్తు చేస్తామో ఆ పేరు యొక్క ఆ పర్సన్ యొక్క 2 ఫోటోలు ఉండాలి. అలాగే ఇంటికి సంబంధించిన ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటే చాలు. ఇవన్నీ మీ దగ్గర ఉంటే కొత్త ఇల్లు మంజూరుకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. గత 20 సంవత్సరాలుగా మీ రేషన్ కార్డుపై ఎటువంటి ప్రభుత్వం తరపున మీకు రూమ్ బిల్లులు పడి ఉండకూడదు. అలా ఉంటేనే మీరు కొత్త ఇల్లు మంజూరుకు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వం తరపున 1,50,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున 2,50,000 రూపాయలు, మొత్తం కలిపి 4 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం అందించనుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా 2,50,000 రూపాయలు పేదవాడికైతే అందిస్తుంది. ఈ కొత్త ఇల్లు మంజూరు గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.